NTR జిల్లాలో సుపారీ హత్య కుట్ర భగ్నమైంది. తన కూతురు ప్రేమ వివాహానికి సహకరించిన గోపి అనే వ్యక్తి హత్యకు తండ్రి స్కెచ్ చేశాడు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. హైదరాబాద్కు చెందిన విజయ్ కుమార్ తోటి డీల్ కుదుర్చుకున్నాడు. హత్యకు లక్ష సుపారీ ఇచ్చాడు తండ్రి నరసింహారావు. సంక్రాంతి రోజు గోపిని చంపేయాలని విజయ్ గ్యాంగ్ రెక్కి వేసింది. కోడి కత్తులతో పొడిచి చంపేసేయాలని ఆ గ్యాంగ్ ప్లాన్ చేసింది. గోపి కోసం ఐతవరంలో రెక్కీ నిర్వహించింది గ్యాంగ్. నిన్న మరోసారి గోపి కోసం విజయ్ గ్యాంగ్ రెక్కీ చేసింది. నందిగామలో అనుమానంగా సంచరిస్తూ ఈ గ్యాంగ్ దొరికిపోయింది. విజయ్ కుమార్తో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి కోడి కత్తులను స్వాధీనం చేసుకున్నారు. నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న కోడి కత్తులను చూడొచ్చు. వాటిని కూడా తెలివిగా రెండేసి కత్తుల్ని ఒక చెక్కకి కట్టి పురుకోసతోటి అలా పెట్టేసి ఉంచారు. సో దాంతో హత్య చేయాలని ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. అనుమానాస్పదంగా సంచరిస్తోన్న ఈ ముగ్గురిని ఆరా తీయగా వాళ్ళ దగ్గర ఈ కోడి కత్తులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు విచారణలో వాళ్ళ అసలు ఇంటెన్షన్ బయటపడింది. దాంతో ఈ మొత్తం వ్యవహారం బయటకు వచ్చింది.